యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇప్పుడు ఒక భయంకరమైన మంచు తుఫానుతో అల్లాడిపోతోంది. వాళ్ళ చరిత్రలోనే ఎప్పుడూ చూడనంత మంచుతో దేశం మొత్తం కప్పుకుపోయింది. అసలక్కడేం జరుగుతోంది? పదండి, వివరంగా చూద్దాం. ఈ మాటలు విన్నారా? మా ఇల్లు చూడండి, మేమిప్పుడు ఇలా చూడలేదు అని. ఇది మన హైదరాబాద్ నుంచి ఈ మధ్యే అమెరికా వెళ్లిన ఒకరి మాట. వాళ్ల మాటల్లో ఆ ఆశ్చర్యం, ఆ షాక్ చూస్తుంటేనే అర్థమవుతుంది అక్కడ పరిస్థితి ఎంత అసాధారణంగా ఉందో. ఒకవైపు ప్రపంచంలోనే అతి పెద్ద సూపర్ పవర్ అని పేరు, మరోవైపు చూస్తేనేమో ప్రకృతి దెబ్బకి ప్రజలు నిస్సహాయంగా మారిపోయారు. అందుకే అందరిలోనూ ఒకటే ప్రశ్న, అసలంత పెద్ద దేశంలో ఏం జరుగుతోంది? సరే, ముందుగా అక్కడ కళ్లకు కనిపిస్తున్న సీనేంతో చూద్దాం. నిజంగా నమ్మశక్యంగా లేదు. సోషల్ మీడియాలో ఒక ఫోటో తెగ చక్కర్లు కొడుతోంది. చూడ్డానికి అబ్బో, ఎవరో తెల్లటి మంచు తివాచీ పరిచినట్టు భలే అందంగా ఉంది కదూ. కాని అసలు విషయమేంటంటే ఆ మంచు కింద కార్లున్నాయి. అవును, వందల కార్లు పూర్తిగా మునిగిపోయాయి. ఇక వాటిని బయటకు తీయడమంటారా? అస్సలు ఛాన్సే లేదు. మరి ఈ పరిస్థితికి కారణమేంటి? ప్రకృతి సృష్టించిన ఈ విపత్తు తీవ్రత ఏ స్థాయిలో ఉందో ఇప్పుడు చూద్దాం. మైనస్ ముప్పై డిగ్రీలు ఊహించుకోగలమా? కొన్ని చోట్ల టెంపరేచర్లు అంత దారుణంగా పడిపోయాయంటే, ఎంత చలి అంటే ఆర్క్టిక్ సర్కిల్లో ఉండే చలికన్నా ఇది ఎక్కువట. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితి. కేవలం మంచు మాత్రమే కాదు సమస్య, దానికి తోడు గంటకు డెబ్భై ఒక్క మైళ్ల వేగంతో భయంకరమైన ఈదురు గాలులు వీస్తున్నాయి. ఈ మంచు, ఆ గాలి రెండూ కలిసి పరిస్థితిని ఇంకా ఇంకా దారుణంగా మార్చేస్తున్నాయి. ఇదంతా ఏదో ఒకటి రెండు రాష్ట్రాల్లో జరుగుతోందనుకుంటే పొరపాటే. ఏకంగా పదిహేను రాష్ట్రాలు, అవును, పదిహేను రాష్ట్రాలు ఈ భయంకరమైన చలిదెబ్బకు విలవిలలాడుతున్నాయి. ఇదొక రకంగా దేశవ్యాప్త సంక్షోభమనే చెప్పాలి. సరే, ఈ వాతావరణం సంగతి పక్కన పెడితే దీనివల్ల మనుషుల పరిస్థితి ఏంటి? మంచులో చిక్కుకున్న జీవితాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది చెప్పడానికి చాలా బాధగా ఉంది, కాని ఇప్పటివరకు యాభై మందికి పైగా చనిపోయారు. ఈ భరించలేని చలిని తట్టుకోలేక ప్రాణాలు వదిలారు. ఈ ఒక్క నంబర్ చాలు ఈ తుఫాను ఎంత ప్రాణాంతకమో చెప్పడానికి. అమెరికా లాంటి దేశంలో ప్రజలు చలికి చనిపోవటం ఏంటి? ఇది అస్సలు నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే అక్కడ దాదాపు ప్రతి ఇంట్లో హీటర్లుంటాయి, చలి నుంచి కాపాడుకోవటానికి అన్ని ఏర్పాట్లుంటాయి. అలాంటిది ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ విఫలమైపోయి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారంటే ఇది నిజంగా అందర్నీ షాక్కి గురిచేసే విషయమే. ఈ విషాదాలు కూడా రకరకాలుగా ఉన్నాయి. ఉదాహరణకి ఒక ఎయిర్పోర్ట్లో ఆరుగురు పెద్ద పెద్ద అధికారులతో వెళ్తున్న ఒక ప్రైవేట్ జెట్ మంచులో చిక్కుకుని కూలిపోయింది. ఇంకోవైపు టెక్సాస్లో రోడ్లన్నీ ఐస్లా మారిపోయినాయి. దాంతో కారులకి బ్రేకులు పడట్లేదు, ఒకదాన్నొకటి గుద్దుకుంటున్నాయి. ఇంకా ఎంతోమంది ఇళ్లల్లో, కార్లలో చిక్కుకుపోయి ఎవరైనా వచ్చి కాపాడతారా అని నిస్సహాయంగా ఎదురుచూస్తున్నారు.
ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజల రోజువారీ జీవితం, వాళ్ల మధ్య సంబంధాలు ఎలా దెబ్బతింటాయో ఇప్పుడు చూద్దాం. సామాజిక జీవితం మొత్తం ఆగిపోయింది. ప్రజల్లో భయం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇదో ఉదాహరణ. తుఫాన్ హెచ్చరికలు రాగానే జనం సూపర్ మార్కెట్ల మీద పడ్డారు. అంతే, గంట క్రితం నిండుగా ఉన్న షెల్ఫులు గంట తర్వాత చూస్తే మొత్తం ఖాళీ. రాబోయే రోజుల్లో ఏమవుతుందోనన్న భయంతో అన్నీ కొనేసి దాచుకుంటున్నారు. ఈ తీవ్రమైన ఒత్తిడి సమాజంలో ఉద్రిక్తతలకు దారితీస్తోంది. ఆలోచించండి, తమ ఇంటి ముందున్న మంచును తీసి ఎక్కడ పారబోయాలి అనే చిన్న విషయమై పక్కింటి వాళ్లతో గొడవలు పడుతున్నారట. చూడండి, పరిస్థితి ఎంత ఒత్తిడికి గురిచేస్తోందో. ఇక ఈ నంబర్ అయితే నిజంగా షాకింగ్. ఐదు లక్షల ఇళ్ళు. అవును, ఐదు లక్షల ఇళ్లకు చాలా రోజులుగా కరెంట్ లేదు. ఆ గడ్డ కట్టించే చలిలో హీటర్లు పనిచేయకుండా, కరెంటు లేకుండా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు మనం ఊహించుకోలేం కూడా. సరే, ఇదంతా చూస్తుంటే ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. సూపర్ పవర్ అని పిలుచుకునే దేశం ఇప్పుడొక సంక్షోభంలో ఉంది. అసలు ఈ విపత్తు ఆ దేశం గురించి మనకు ఏం చెబుతోందో చూద్దాం. ఈ మాటలు వింటే నిజంగా ఆలోచనలో పడతాం. ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ల క్రితం మన ఇండియాలో ఎలా ఉండేదో ఇప్పుడు అమెరికాలో అలా ఉంది అంటున్నారు. మన పెద్దవాళ్లు చెప్పేవారు కదా, అప్పట్లో రోజులు రోజులు కరెంటు పోయేదని. ఇప్పుడు అదే సీన్ అమెరికాలో రిపీట్ అవుతోంది. విచిత్రంగా ఉంది కదూ? రోజుల తరబడి కరెంట్ కట్స్. ఇది మనం ఇండియాలో ఒకప్పుడు విన్న మాట. కాని ఇప్పుడు అది ఐదు లక్షల అమెరికన్ ఇళ్లలో నిజం. టెక్నాలజీలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎంతో ముందున్న దేశం అనుకుంటాం. కానీ అలాంటి దేశంలోనే లక్షల కుటుంబాలు రోజుల తరబడి కరెంట్ లేకుండా చీకట్లో మగ్గిపోతున్నాయి. చివరిగా ఈ మొత్తం సంఘటన మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఎంత పెద్ద సూపర్ పవర్ అయినా సరే ప్రకృతి ముందు నిస్సహాయంగా నిలబడాల్సిందేనా? మనం టెక్నాలజీలో ఎంత ముందుకు వెళ్ళినా, ఎంత శక్తివంతంగా మారినా ప్రకృతి తన ప్రతాపం చూపిస్తే మనమంతా నిస్సహాయులమేనా? దీని గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిందే.